నువ్వెందులో ఎతుకుతున్నావు నీ సంతృప్తి? నీ తృప్తి ఏంటి? డబ్బా? డబ్బు ఎలా తృప్తి వచ్చిందండి? నాకు అర్థం కాదు. ఒక మాట చెబుతాను మీకు. ఒక అబ్బాయి డాక్టర్ అవ్వాలనుకున్నాడు. ఇప్పుడంటే నీట్ ఎగ్జామ్ రాస్తున్నారు కదా, మరి ఆ రోజుల్లో కూడా రాసేదేమో రాసేవాళ్ళేమో తెలియదు నాకు. ఆయన ఎంబీబీఎస్ సీట్ ఖరారైపోయింది. ఒక మంచి కాలేజీలో సీట్ వచ్చింది. ఆ అబ్బాయి మొట్టమొదటి రోజే కాలేజీలో జాయిన్ అయిన రోజు ఆ కాలేజీ బిల్డింగ్ మీద పిల్లలు సరదాగా అలా తిరిగే పరిస్థితులు ఉన్నాయట. ఆయన ఆ బిల్డింగ్ మీద వెళ్తూ, ఆహా ఎంత కృప నాకు, నాకు జాబ్ వచ్చింది, నాకు ఉద్యో ఎంబీబీఎస్ సీట్ వచ్చింది, ఇంకొక నాలుగైదు సంవత్సరాల్లో నేను డాక్టర్ని అయిపోతాను అని భలే అతిశయిస్తున్నాడు, ఆనందిస్తున్నాడు. లోపల తన అంతరాత్మ తనను ప్రశ్నిస్తుందట. ఏమనంటే, అవును ఇంత ఆనందంగా ఉన్నావు, ఏంటి సంగతి? డాక్టర్ని అవుతాను కదా. ఇప్పుడు నన్ను అందరూ ఏమంటారు? కొత్తగా అసలు ముందు ఆ మెడిసిన్ సీట్ వస్తేనే ఒక సంవత్సరం ఆగిన తర్వాత వాళ్ళకి డ్రెస్ ఇచ్చి ఈ స్టెథోస్కోప్ ఇచ్చి మెడలో వేసుకున్నారంటే అసలు వాళ్ళని పట్టుకోలేము, అవునా? అసలు ఏ ఏ ట్యాబ్లెట్ పేరు తెలియకపోయినా కానీ వాళ్ళు అసలు వాళ్ళు ఎంత అతిశయంగా నేను డాక్టర్ అని ఎంత ఆనందంగా ఉంట ఉంటారో. ఉన్నట్టుండి పోలీస్ ఆయన కానీ పోలీస్ జాబ్ వచ్చి ఆయన కానీ యూనిఫామ్ వేశాడంటే ప్రపంచాన్ని ఎరగదీస్తా నీకు అన్నట్టు ఉంటాడు, అవునా కాదా? ఆ ఊపు అలా ఉంటుంది. అప్పుడు తన అంతరాత్మ ప్రశ్నిస్తుందట, డాక్టర్ ఏం చేస్తావు? ఏం చేస్తాను డాక్టర్ని? ఒక హాస్పిటల్ కట్టుకుంటాను. హాస్పిటల్ కట్టిన తర్వాత ఏం చేస్తావు? ఓ నా శాయశక్తులో కష్టపడి రోగులకు వైద్యం ఇచ్చి వైద్యం అందించి సేవ చేస్తాను. మంచిది మంచిది. ఏ ఉద్దేశం? ఇంకా ఏం చేస్తావు? అది చేస్తే ఏమవుతుంది? డబ్బు. డబ్బుతో ఏం చేస్తావు? మంచి ఇల్లు కట్టుకుంటాను, ఇంకా మంచి కారు కొంటాను, ఇంకా ఇంకేం చేస్తాను? పెళ్లి చేసుకుంటాను. పెళ్లి చేసుకుంటాను. ఇంకా పెళ్లి చేసుకుంటే పిల్లలు పుడతారు. ఇంకా ఎంతమంది కావాలి? ఇద్దరు పిల్లలు. ఆ పిల్లలు ఏం చేస్తావు? చదివిస్తాను. ఏం చదివిస్తావు? ఒకడు డాక్టర్, ఒకడు ఇంజనీరు. ఇంకా తర్వాత ఏం చేస్తావు? ఏం చేస్తాను? వాళ్ళకు కూడా పెళ్లి చేస్తాను. ఇంకా ఏం చేస్తావు? వాళ్ళు పెద్దోళ్ళు అయిన తర్వాత నేను రిటైర్డ్ అయిపోతాను. ఇంకా ఏం చేస్తావు? వాళ్ళ పిల్లల్ని ఎత్తుకుంటారు. ఇంకా ఏం చేస్తావు? ఇంకేం చేస్తాను? చచ్చిపోతాను. చచ్చిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తావు?
దానికి మాత్రం జవాబు లేదు. తన అంతరాత్మ ఇంకేం చెప్పడం లేదు. చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తానని అన్వేషణ చేశాడు ఆ కుర్రోడు. ఓ పక్క చదువుకుంటూనే అసలు నిజంగా మనిషి చనిపోతే ఎక్కడికి వెళ్తాడని అన్వేషణ చేస్తే, తన అన్వేషణలో బైబిల్లో తనకు ఆన్సర్ దొరికింది. పరిశుద్ధ దేవుని సన్నిధిలో నేను నా పాపముల నిమిత్తమై క్రీస్తు యేసును నమ్ముకుంటే తప్ప నాకు మోక్షానికి వెళ్ళే మార్గమే లేదని ఆయన ఇచ్చిన సాక్ష్యం అనేక మంది యవనస్తులను కదిలించింది. స్తోత్రం చెప్పగలరా? మీకు అర్థమైందమ్మా? నీ సంతృప్తి ఎందులో దొరక ఎందులో ఎత్తుక్కోవాలి? దేవుళ్ళో. అక్కడే తృప్తి. అక్కడికి వచ్చిన తర్వాత ప్రశాంతంగా.